స్నానం చేయడానికి కూడా ఒక మిషన్ ఉంటే బాగుండు అని మీకు ఎప్పుడైనా అనిపించిందా? జపాన్ దాన్ని నిజం చేసింది. AI based human washing machine ని కనిపెట్టింది. మిరాయి నింగెన్ సెంటకుక్కి దాని పేరు. ఈ మెషిన్ లో మనిషి క్యాప్సూల్ లాంటి టబ్ లో పడుకోవాలి. 15 మినిట్స్ లో మనిషిని శుభ్రం చేస్తుంది, మసాజ్ చేస్తుంది, చివరిగా డ్రై చేసి సూపర్ ఫ్రెష్ గా ఆ మెషిన్ నుంచి బయటకు పంపిస్తుంది. ఈ మెషిన్ ఎలా పనిచేస్తుందంటే, ముందుగా పవర్ బటన్ ఆన్ చేసిన తర్వాత యూజర్ స్కాన్ ఉంటుంది. అందులో మనం నిలబడాలి. నిలబడిన తర్వాత మన బరువు ఎంత, ఎత్తు ఎంత, మన స్ట్రెస్ లెవెల్స్ ఎంత, మన మూడ్ ఎలా ఉంది, ఇవన్నీ స్కాన్ చేస్తుంది. దీంతో పాటు మన శరీరం మీద మట్టి ఎంత ఉంది, ఆయిల్ ఎంత ఉంది అనేది కూడా అంచనా వేస్తుంది. ఆ తర్వాత డిఫరెంట్ మోడ్స్ ఉన్నాయన్నమాట. మోడ్స్ సెలెక్ట్ చేసుకోవాలి. అది టచ్ స్క్రీన్ ద్వారా లేదా రిమోట్ కంట్రోల్ ద్వారా కూడా పనిచేస్తుంది. రిలాక్స్ మోడ్ మన బాడీని మసాజ్ చేస్తుంది, మైల్డ్ వాటర్ తోను, సాఫ్ట్ సోప్ బబుల్స్ తోటి. అంతేకాదు సూదింగ్ మ్యూజిక్ కూడా ప్లే చేస్తుంది. రెండోది క్లీన్ మోడ్, డీప్ వాష్ చేస్తుంది, మన బాడీని క్లెన్స్ చేస్తుంది. స్ట్రాంగ్ వాటర్ జెట్స్, ఫోర్స్ఫుల్ గా వాటర్ వస్తాయి ఈ మోడ్ లో. మూడోది soup mode, just for fun పెట్టారట.